హలో ఫ్రెండ్స్, లైవ్ వీడియోస్ మామూలు వీడియోస్ ప్రైవేట్లో పడిపోతుంటాయి, పబ్లిక్లో ఉండవు. కొంతమందికి తెలియదు. ఈ విధంగా అయితే చేసుకొని, నాకు తెలియదు సరిగ్గా చెప్పడానికి, అందుకే ఇట్లయితే పెట్టుకుని ఫస్ట్ అయితే వైట్ స్టూ అంచి వైట్ స్టూడెంట్న మన యూట్యూబ్ అయితే ఓపెన్ చేయాలి. చూసారా, యూట్యూబ్ అయితే ఓపెన్ చేసుకున్నాను. ఇదిగో మళ్ళీ ఇక్కడ కార్నర్ అంటే మన ఛానల్ కాడ ఇక్కడ క్లిక్ చేయాలి. అదిగో పైన క్లిక్ చేసిన తర్వాత నాకు చెప్పడానికి రాదు సరిగ్గా, ఇది ఇక్కడైతే క్లిక్ చేయాలి, దాని పేరు తెలియలేదు. ఇంకా అది క్లిక్ చేసిన తర్వాత మన వీడియోస్, లైవ్ వీడియో అన్నీ వస్తాయి చూడండి. అదిగో లాక్ బడి ఉన్నాయి కదా, ఈ లాక్ బడినవి అయితే మా బావ ఇందాకే తీసాడు, కొన్ని ఉన్నాయి లాకు, తీద్దామనుకునే లేపు మా బావే తీసాడు. ఇదిగో ఇవన్నీ ఇప్పుడే తీసాడు. ఇంకా ఇప్పుడైతే త్రీ డాట్స్ మీద అయితే నొక్కాలి. మూడు చుక్కల మీద నొక్కామనుకో అప్పుడు వైట్ స్టూడియో పడుతుంది. టచ్ సరిగ్గా పనిచేయలేదు అది నొక్కుతుంటే. అదిగో వైట్ స్టూడియో ఉంది కదా, దాని మీద అయితే నొక్కాలి మనం. అది నొక్కినప్పుడు అదిగో కనిపిస్తుందా, అదిగో లాక్ బడి, అవైతే ప్లే చేయాలి. అది చేసినప్పుడు అదిగో కనిపించిందా, ప్రైవేట్లో ఉంది, పబ్లిక్లో పెట్టుకోవాలి. అలాగా నేనే వీడియో తీసి నేనే పెట్టేసరి సరిగ్గా కనపడలేదు. ఒక్కొక్కసారి ఇక్కడ కూడా వీడియోలు పడుతుంటే చూసుకొని తీసుకోవాలి, సౌండ్ ఆగిపోతుంది, ఎవరికి కనిపించవు అలా ఉంటే. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇక్కడైతే ఇది ఉంది కదా పెన్సిల్ గుర్తు, ఆ పెన్సిల్ గుర్తు నొక్కామనుకో ఇప్పుడు మనకి ఫోటో పెట్టుకోవచ్చు, తమ్నైల్ ఫోటో పెట్టుకోవచ్చు అది నొక్కి. ఇది ఇక్కడ గ్యాలరీ వచ్చేస్తుంది మన ఫొటోస్, ఏ అన్ని ఫొటోస్ ఉంటాయి కదా, ఇప్పుడు ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే మా పాప ఫోటో అయితే పెడుతున్నాను. ఇది పెడదామని చూస్తే మళ్ళీ వద్దులని వెనక్కి వచ్చేసి అదిగో ఇంక ఈ ఫోటో అయితే పెట్టాను. ఆ పైన నొక్కితే అలా వస్తుంది, కింద నొక్కితే వస్తుంది. ఈ ఫోటో అయితే పెట్టాను. అక్కడ డన్ అనే ఆప్షన్ అయితే నొక్కేసాను. ఇప్పుడు డన్ ఆప్షన్ నొక్కేసి అక్కడ సేవ్ ఆప్షన్ వచ్చింది చూసా, ఇప్పుడు పబ్లిక్ ఉంది, సేవ్ ఆప్షన్ అయితే నొక్కాలి. సేవ్ ఆప్షన్ నొక్కేసామనుకో ఇంకా సేవ్ అయిపోతుంది, తమ్నైల్ కనపడుతుంది, వీడియోకి అది లాక్ తీసినట్టు ఉంటుంది. అందరికీ తెలుసు, కాకపోతే కొంతమంది ఉంటారు కదా, నాకు కూడా ఫస్ట్లో తెలీదు, తర్వాత తెలుసుకుని. ఇప్పుడు బ్యాక్ వచ్చేసి ఇప్పుడు మళ్ళీ చూసుకుందాం. ఇప్పుడు చూస్తే అదిగో తాళం పోయింది చూసారా, అన్నిటికీ అదిగో నార్మల్గా వచ్చేసింది కదా, ప్రైవేట్లో నుంచి పబ్లిక్ అయితే వచ్చేసింది. ఈ విధంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ చాలామంది లైక్ అయితే చేయట్లేదు, లైక్ చేయండి. ఈ విధంగా అయితే చేయండి. కొంతమందికి ముఖ్యంగా అయితే మా మాల్వి కన్నా కోసం అయితే చేసిన, మా మాల్వి కన్నకి లాక్ పడిందంట. ఫస్ట్లో మా బావకు కూడా నాకు కూడా లాక్ పడింది. నేను ఒక రెండు మూడు సార్లు చూడలేదు, తర్వాత చూసుకొని తీసుకున్నాను నేను. ఇంకా మా బావ కూడా అప్పుడప్పుడు తీయడు, నేనే తీస్తాను మా బావ ఫోన్లో కూడా. ఈ విధంగా చేసుకొని లైక్ చేయండి.